Hi friends, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేసుకుని పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం full circle umbrella frock cutting ఎలా చేసుకోవాలో పూర్తిగా Pin to pin explain చేస్తాను. చూసి ఏమైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చూసి నేర్చుకోండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఆది డ్రెస్తో మనం కటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇది లోపల కాటన్ లైనింగ్ అండి. దీన్ని ఈ విధంగా రెండు ఫోల్డింగ్లు వేసుకుని దీన్ని క్లోజ్ మన వైపు ఉండేలాగా, ఓపెన్స్ మనకు ఆపోజిట్ ఉండేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్కి ఈ డ్రెస్ ఇచ్చారు వాళ్ళు కస్టమర్స్, దీన్ని బట్టి మనం మార్క్ చేసుకుందాము. ఇదైతే ఫ్రంట్ నెక్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. మనం ఈ విధంగా ఈ మెజర్మెంట్ పెట్టుకుని దీన్ని బట్టి డైరెక్ట్గా కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ మెజర్మెంట్ ఇచ్చిన ఫ్రాక్ని ఈ విధంగా మిడిల్లోకి సెంటర్ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా క్లాత్ అయితే ఎక్కువే ఉంచుకోండి ఎక్స్ట్రా ఖర్చులకి. మనం ముందే కరెక్ట్గా ఎగ్జాక్ట్ కట్ చేసేసుకుంటే మనం తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ కావాలంటే రాదు కదా, అందుకని చెప్పి ముందే ఎక్స్ట్రా ఉంచుకోండి. అవసరమైతే లాస్ట్లో మనకి ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మస్ట్ అండ్ షూర్గా ఇది పాటించాలి. కరెక్ట్గా ఎప్పుడు క్లాత్ కట్ చేసుకోకూడదు, మనకి తర్వాత మళ్ళీ రాదు కదా, అందుకని మీరు చూసుకుని కట్ చేసుకోండి. నేనైతే ఎక్స్ట్రా ఉంచుకుంటానండి డైరెక్ట్గా, ముందైతే మొత్తం ఫుల్ క్లాత్ కట్ చేసుకోను. మనకి ఈ విధంగా లైనింగ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్ ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ మీద. చూసారా, నేను ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా ఉంచుకున్నాను ఆ క్లాత్ నేను. ఇదైతే నెక్, ఇది బాడీ. ఇప్పుడు బాడీ మనకి కుట్టు ఇక్కడ వస్తుంది కదా, బాడీ పార్ట్. బాడీ పార్ట్ ఇక్కడ కుట్టు వచ్చిన దగ్గర కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ కుట్టు వచ్చిన దగ్గర నుంచి జస్ట్ హాఫ్ ఇంచ్ అండి, ఎందుకంటే ఇది మన ఖర్చు కోసం. ఇక్కడ నెక్ వచ్చేసి మనం నెక్ కరెక్ట్గా పెట్టుకున్నాం కదా షేప్, ఇది నెక్ వచ్చేసి ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. మనకు ఆల్రెడీ ఉన్న మెజర్మెంట్ మీద ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఎప్పుడైనా మనం కుట్టేటప్పుడు ఖర్చులు వెళ్తుంది కదా, అందుకని చెప్పి ఖర్చు కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నెక్ మెజర్మెంట్ ఇలా తీసుకున్నాం కదా, జస్ట్ ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు పెట్టుకోండి ఈ విధంగా. చూసారా, అదేవిధంగా నెక్స్ట్ షోల్డర్ కూడా మార్క్ చేసుకున్నాం. ఇక్కడ పావు ఇంచు సరిపోతుందండి, హాఫ్ అవసరం లేదు. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు, ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఇది చంక ఖర్చు కోసం. అలాగే ఆమ్ రౌండ్ కూడా ఉంది కదా, ఒక పావు ఇంచు మన కుట్టు కన్నా ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకుని ఈ విధంగా సైడ్ ఖర్చులకు అవి ఉంచుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఖర్చు కోసం నేనైతే చూసారా ఎక్కువే ఉంచానండి, ఎక్స్ట్రా ఉంచుకున్నాను నేను. ఒక 4 ఇంచెస్ అలా ఉంటుంది ఎక్స్ట్రా ఉంచుకున్నాను నేను.
ఇదే విధంగా దీనికి బ్యాక్ పార్ట్ కూడా, దీని బ్యాక్ పార్ట్ చూసుకోండి. ఇక్కడ ఇలా ఉంది కదా, ఇక్కడ ఇలా చిన్న mark back part back open ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు బ్యాక్ నెక్ మార్క్ చేసుకోండి. వేలు ఉంది కదా, ఇక్కడ మనం కరెక్ట్గా మెజర్మెంట్కి ఒక్క పావు ఇంచు పైకి మార్క్ చేసుకున్నాను నేను. చూసారు కదా, మనం ఈ మెజర్మెంట్ల ప్రకారం మనం డ్రా చేసుకుందాం. ఇప్పుడు నెక్ ఇవి అనేది ఇదైతే చంక్ అండి. చంక్ వచ్చేసి ఫస్ట్ ఈ రెండు గీతలను ఇలా కలుపుకుని బాక్స్లా డ్రా చేసుకోండి. బాక్స్లా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచు పైకి పెట్టుకోవాలి. మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. చంక రౌండ్, ఆమ్ రౌండ్ వస్తుందండి ఇది. ఇదే విధంగా నెక్ 5 ఇంచెస్ ఉంది. దీన్ని కూడా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుందాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా అయితే దీనికి స్కేల్ యూజ్ చేసుకోండి. స్కేల్ యూజ్ చేసుకుంటే మీకు కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడ నుంచి నేను జస్ట్ ఒక్క పావు ఇంచు, చంక రౌండ్కి అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. నెక్ అయితే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఈ దీనికైతే 1 ఇంచ్ పెట్టుకోవాలండి. ఇదైతే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. దీన్ని బట్టి రౌండ్ డ్రా చేసుకోండి నెక్ అనేది. చూసారు కదా, ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం ఇందాక నెక్ మార్క్ చేసుకున్నాం కదా, ఇది ఇక్కడ చిన్నది మార్క్ కనిపిస్తుంది కదా, ఇది బ్యాక్ నెక్ అండి. మన మార్కింగ్స్ మనం ఫ్రంట్ నెక్ పెట్టుకునే కనిపిస్తున్నాయి చూడండి. దీనికి మీరు కావాలంటే స్కేల్ యూస్ చేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ కొంచెం అలవాటు కాబట్టి నేను నార్మల్గా డ్రా చేసుకుంటున్నాను. ఇది బ్యాక్ నెక్ అయితే స్క్వేర్ నెక్ పెడుతున్నానండి. ఇంకా స్క్వేర్ నెక్ డ్రా చేశాను. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేసుకుందాం. బ్యాక్ నెక్ ఇక్కడ కార్నర్ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. కత్తిరి ఏమైనా చిన్న షార్ప్ ఉందంటే సర్రమని వెళ్ళిపోతుంది. మనకి అక్కడ ఏమైనా చిన్నది లోపలికి వెళ్ళిందంటే నెక్ ఇంకా డీప్ అయిపోతుందండి. కొంచెం కట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి కట్ చేసేసుకోవచ్చు. ఇది బ్యాక్ నెక్ అండి, ఇది ఫ్రంట్ నెక్.
ఇప్పుడు మనం ఇది కాటన్ లైనింగ్ కదా, మనం దీనికి సిల్క్ క్లాత్ కాబట్టి దీనికి క్రేప్ లైనింగ్ కూడా యూస్ చేస్తున్నాము. క్రేప్ లైనింగ్, కాటన్ లైనింగ్ రెండు యూస్ చేస్తున్నాము. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఫస్ట్ క్రేప్ లైనింగ్ కట్ చేసుకుందాం. క్రేప్ లైనింగ్ వచ్చేసి నేను 4 మీటర్స్ క్లాత్ తీసుకున్నానండి. ఫుల్ శారీకి Full circle umbrella వస్తుంది మనకి. 4 మీటర్స్ని ఫోల్డింగ్ చేసుకోండి. మనం లైనింగ్ వచ్చేసి లైనింగ్ కూడా అంబ్రెల్లా టైప్ కట్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుని ఈ విధంగా క్రాస్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. అంటే లైక్ సమోసా ఫోల్డింగ్ అంటారు కదా, సమోసా ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకి సమోసా ఫోల్డింగ్ ఇలా క్రాస్ ఫోల్డింగ్ వస్తుందండి. ఇప్పుడు అలా లైనింగ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి మెజర్మెంట్ ఈ బాడీ పార్ట్ కాకుండా కింద మెజర్మెంట్ ఎంత పొడవు వచ్చిందన్నది మన మెజర్మెంట్ ప్రకారం ఒకసారి కొలుసుకోండి టేప్తో. మనకి 31 వచ్చిందండి ఇది మెజర్మెంట్. 31 అంటే పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పోని 32 రావాలి. మన లైనింగ్ 30 కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పైన వచ్చేసి నడుం లూజు 30, నడుం లూజు కూడా ఒకసారి కొలుసుకోండి ఎంత ఉందో. నడుం లూజు 36 ఉందండి. 36 అంటే ఇక్కడ వచ్చేసి పైనుంచి 12 ఇంచెస్ పెట్టుకోవాలి. 12 12 12 36 నడుంకి ఈ కార్నర్ నుంచి ఇక్కడికి 12 ఇంచెస్ పెట్టుకోవాలండి మనకి మార్కింగ్. ఇక్కడ నుంచి 12, ఇక్కడ నుంచి 12, ఇక్కడ నుంచి 12, అలా మొత్తం ఇలా రౌండ్ అప్ చేసుకోవాలి. దీన్ని రౌండ్ అప్ చేసుకుని ఇక్కడ నుంచి మనం ఫ్రాక్ ఎంత పొడుగు కావాలో దానికన్నా ఒక 2 ఇంచెస్ పైకి లైనింగ్ కట్ చేసుకుందాం మనం. మనకి ఫ్రాక్ మెజర్మెంట్ వచ్చేసి 32 రావాలండి. మనకి ఇది లైనింగ్ వచ్చేసి 31 ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. 30 ఇంచెస్ అయితే సరిపోతుంది మనకి. ఖర్చులకి అన్నీ పోగా 30 ఇంచెస్ సరిపోతుంది. ఎందుకంటే మనం 32 కదా ఫైనల్ అవుట్పుట్, దీనికి 30 సరిపోతుంది లైనింగ్ హైట్ వచ్చేసి. ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి 30 30 30కి మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ వచ్చేసి చిన్న పీస్ అటాచ్ చేయాలండి. ఇక్కడ చిన్న పీస్ పడుతుంది. ఇక్కడ నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ రౌండ్ దగ్గర నుంచి ఇక్కడ మెజర్ ఇలా మెజర్ చేసుకోవాలి. మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్. ఇప్పుడు ఈ మెజర్మెంట్ ప్రకారం మనం కట్ చేసుకుందాం. లైనింగ్ వచ్చేసి కొంచెం హైట్ కావాలి అనుకుంటే కొంచెం హైట్ ఎక్కువ మొక్క పడుతుంది. ఈ కస్టమర్ అయితే మనకి హైట్ కాకపోతే ఎక్కువ హైట్ వద్దన్నారు, జస్ట్ నీ దిగితే సరిపోతుంది అని చెప్పారు. హైట్ వచ్చేసి మనకి ఫ్రాక్. ఇదైతే లైనింగ్ పీస్ అండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీనికి చిన్న పీస్ అటాచ్ చేయాలి కదా, ఆ పీస్ని మనం ఇక్కడ ఇలా కట్ చేసుకుందాం.
ఈ పీస్ ఇప్పుడు ఇందాక మనం కింద లైనింగ్ బాటమ్ పార్ట్కి అటాచ్ చేయాలన్నాం కదా, దానికి ఈ పీస్ సరిపోతుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి ఇందాక కాటన్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు క్రేప్ లైనింగ్ కూడా తీసేసుకుందాం దీనికి సరిపడగా. నేనైతే ఎక్కువ ఎక్స్ట్రాలు తీసుకుంటానండి. అది కట్ చేసినప్పుడు కుట్టినప్పుడు వాటిని నేను నీట్గా కవర్ చేసుకుని కుట్టుకుంటాను. ముందే అయితే నేను ఎగ్జాక్ట్ పీస్ తీసుకోనండి నేను, ఎందుకంటే మన తర్వాత అప్పటికప్పుడు కావాలంటే రాదు కదా మనకి, అందుకని చెప్పి నేను ఎక్స్ట్రాసే తీసుకుంటాను. నేను ఈ ఎక్స్ట్రాస్ అన్ని కుట్టినప్పుడు కట్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే జస్ట్ దీనికి ఇలా ఎక్స్ట్రా పీసులు తీసుకుంటున్నాను. మెయిన్ శారీలో ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు అది కట్ చేసిన తర్వాత తీసుకుందాం. కింద బాటమ్ పార్ట్ అంతా కట్ చేసిన తర్వాత సైడ్ ఎడ్జ్ పీసులు ఉంటాయండి, ఆ పీసుల్లో మనం తీసుకుందాం ఆ క్లాత్. మీకు బాడీ పార్ట్కి ఓన్లీ క్రేపు పై మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్తే బాడీ పార్ట్ బాగోదండి, నీట్గా ఉండదు, ఇలా వేలాడిపోయినట్టు అలా ఉంటుంది. మనం క్రేపు కాటన్ రెండు వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నా సలహా అయితే, అది మీకు ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నా సలహా అయితే నేను రెండు ప్రిఫర్ చేస్తాను నేనైతే మ్యాక్సిమం ఎవరికైనా సరే. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డింగ్లు వేసుకోవాలండి. శారీ మొత్తాన్ని 4 ఫోల్డింగ్స్ వేసుకుందాం. 4 ఫోల్డింగ్స్ వేసిన తర్వాత అప్పుడు కోన్ షేప్ వేసుకోవాలి. లైనింగ్ అయితే 2 ఫోల్డింగ్స్ వేసాక కోన్ వేయాలి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే శారీనే 4 ఫోల్డింగ్స్ వేసి అప్పుడు కోన్ షేప్ వేయాలండి. ఎందుకంటే మన శారీ ఎక్కువ ఉంటుంది కదా, లైనింగ్ తక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి మనం అలా వేసుకోవాలి ఫోల్డింగ్ అనేది. ఈ శారీ అయితే చాలా క్లాత్ చాలా స్మూత్గా ఉందండి. మన ఫ్రాక్ స్టిచ్ చేసి వేసుకున్నా కూడా మంచి స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు నుంచి ఈ విధంగా కోన్ షేప్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకుని అటు నుంచి ఇటు ఇలా క్రాస్గా కోన్ షేప్ వేసుకోవాలి. కోన్ షేప్ వేసుకున్న తర్వాత దీనికి మనం పెద్దగా కష్టపడక్కర్లేదండి. మెజర్మెంట్ మనం ఆల్రెడీ లైనింగ్ పీస్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ పీసు మనం 2 ఫోల్డింగ్స్ వేసి కోన్ వేసాం కదా, ఇలా అయితే 4 ఫోల్డింగ్స్ వస్తుంది కదా. దీన్ని మళ్ళీ మనం ఇంకో ఫోల్డింగ్ వేద్దాం. ఇంకో ఫోల్డింగ్ వేస్తే ఏమవుతుందంటే 8 ఫోల్డింగ్స్ వస్తాయి కదా. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకొచ్చి దీని మీద ఇలా పెట్టేసుకుందాం. చూసారా, మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఈ విధంగా దీన్ని 8 ఫోల్డింగ్స్ మీద ఈ శారీ ఫ్యాబ్రిక్ మీద వేసుకుందాం. వేసుకుని దీన్ని అయితే ఇలా కట్ చేసుకుందాం మనం. దీనికైతే సపరేట్గా మనం మార్కింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. దీన్ని ఇలా పెట్టుకుని శారీ మీద ఇలా కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు మనం హైట్ దీనికి ఇందాక మనం కొలుసుకున్న 31 కదా, అంటే ఫైనల్గా మనం 32 కావాలండి. పైన ఖర్చులకి హాఫ్ ఇంచు, కింద మనం జిగ్జాగ్ చేయించడానికి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని 32 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం మనం.
మనం ఇక్కడ కట్ చేసుకున్న దగ్గర నుంచి కిందకి 32 32 32 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాం. umbrella cutting frocks అయితే కటింగ్కే కొంచెం కష్టపడాలండి, స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉంటుంది. అదే నార్మల్ నడుము దగ్గర మనం ఫ్రిల్స్ పెట్టి కుట్టింది అయితే కటింగ్ పెద్ద కష్టం ఉండదు. ఫ్రిల్స్ అవి పెట్టుకుని నడుము సైజు అడ్జస్ట్ చేసుకోవడం కొంచెం కష్టం ఉంటుంది. అంబ్రెల్లా అయితే మనం కట్ చేసినప్పుడే కొంచెం టైం పడుతుంది, కానీ కుట్టినప్పుడు అయితే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్కింగ్లు పెట్టిన ప్రకారం మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత కస్టమర్ వచ్చేసి హ్యాండ్స్ మనకి సింపుల్గానే చెప్పారండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది, ఇది లైనింగ్. ఇప్పుడు ఈ మిగిలిన బ్యాలెన్స్ పీస్లో మనం body part and hands cut చేసుకుందాం. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ తీసేసుకుందామండి. బాడీ పార్ట్ తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్కి అడ్జస్ట్ చేసుకుందాం. ఎందుకంటే కొంచెం క్లాత్ అటు ఇటు అయినా మనకున్న క్లాత్తో హ్యాండ్స్ ఏదన్నా పెట్టుకోవచ్చు మోడల్. తక్కువ క్లాత్ ఉంటే సింపుల్గా పెట్టుకోవచ్చు, కొంచెం ఎక్కువ క్లాత్ మిగిలితే దాన్ని బట్టి మోడల్ పెట్టుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ తీసేసుకుందాం మనం. బాడీ పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా నాకు ఇక్కడ సరిపోయింది. బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మన హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. నేను హ్యాండ్స్కి పళ్ళు వైపు లేస్ ఉంటుంది కదా చుట్టూ, ఆ పార్ట్ తీసుకున్నాను నేను. లేస్ ఉంది బాగుంది కదా, లేస్ తీసేయడం ఎందుకని చెప్పి లేస్తో పాటు కట్ చేసుకుంటున్నాను. కస్టమర్ నాకు షార్ట్ పఫ్ హ్యాండ్ అడిగారు, అది కట్ చేసుకుంటున్నాను చూడండి. షార్టే అడిగారు, నేను అందుకని 6 ఇంచెస్ తీసుకున్నాను. అక్కడ ఇక్కడ కింద ఆర్మ్ రౌండ్ కింద డౌన్ చేయాలి కదా, అక్కడ 2 ఇంచెస్ డౌన్ చేసి, అంటే మనం అక్కడ 6 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసి రెండు మార్కింగ్లు ఈ విధంగా కలుపుకోవాలి. నార్మల్ హ్యాండ్ అయితే కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదా, ఇది అలా కాదు, ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చూడండి. ఇక్కడికి వచ్చేసరికి 4 ఇంచెస్కి కింద డౌన్ చేసుకోండి, కిందకి 6 ఇంచెస్కి కిందకి 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఈ విధంగా ఆర్మ్ డౌన్ చేసుకోండి. పఫ్ హ్యాండ్ అయితే ఇదేనండి, చాలా ఈజీనండి. నార్మల్ హ్యాండ్ లాగే, కాకపోతే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంతేనండి. ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాము. లేస్ వేసేస్తే బాగుందండి హ్యాండ్స్. ఫైనల్గా అవుట్పుట్ మీరే చూసి చెప్పండి ఎలా వచ్చింది అన్నది. అందుకని చెప్పి నేను తీయలేదు, లేస్ బాగుంది కదా అని. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత సెంటర్ చూసుకుని చిన్న టక్స్ ఇచ్చుకోవాలి అంతేనండి. కటింగ్ అయిపోయింది.